నిన్న రాత్రి బిదరు మరియు గుల్బర్గా మధ్యన ఇది కార్తీక పౌర్ణమి సందర్భంగా గాణగాపురం వెళ్ళి నారాయణఖేడ్ రిటర్న్ అయిన భక్తులు వాళ్ళకి యాక్సిడెంట్ జరిగి నలుగురు ప్రాణాలు కోల్పోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే అనుకోకుండా జరిగిన సంఘటన ఇది. ఒకరేమో చాలా సీరియస్గా ఇంజూరీ కావడం జరిగింది. ఒక జర్నలిస్ట్ ప్రతాప్ అని చెప్పేసి ఆయనకు హెడ్ ఇంజురీ తర్వాత ఫ్రాక్చర్స్ కావడం జరిగింది. ఇది తెలుసుకొని నేను నిజంగా కూడా దిగ్భ్రాంతికి గురైనా వారికి అక్కడ గ్రామ ప్రజలతోని వారి కుటుంబ సభ్యులతోని కూడా మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా బిదర్ అక్కడ ఎమ్మెల్యే గౌరవనీయులు రహీం ఖాన్ గారికి రహీం ఖాన్తో మాట్లాడి వారికి అక్కడ పోస్ట్ మార్టానికి తొందరగా ఏర్పాట్లు చేయడం అని చెప్పినాము. తర్వాత బిదర్ హాస్పిటల్లో జాయిన్ అయిన ప్రతాప్ గారికి కూడా మంచి వైద్యం ఇవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వారు రహీం ఖాన్ గారు తక్షణమే స్పందించి అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎస్పీ గారికి చెప్పేసి ఆ పోస్ట్ మార్టం అయినంత మటుకు తొందరగా పంచనామా చేసి ఇవ్వాలని చెప్పడం జరిగింది. హాస్పిటల్లో కూడా ఆ సూపరింటెండెంట్కు వాళ్ళకి చెప్పేసి మంచి వైద్యం ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇది నిజంగా విషాదకరమైన సంఘటన. వారి ఆత్మకు శాంతి, భగవంతుడు శాంతి చేకూర్చాలని చెప్పేసి నేను ప్రార్థిస్తా ఉన్నాను. ఇంకా ఈ ఈ విషయం, ఈ సంఘటన తెలియగానే మా సోదరుడు చంద్రశేఖర్ రెడ్డిని హుటాహుటిన అక్కడికి వెళ్ళమని చెప్పాను. అక్కడ బిదర్ హాస్పిటల్లో పోస్ట్ మార్టం జరిగే దగ్గర అక్కడే ఉన్నారు. తర్వాత హాస్పిటల్ కూడా విజిట్ చేసి మంచి వైద్యం ఇవ్వాలని చెప్పేసి కూడా ఇక్కడ డాక్టర్లను కోరడం జరిగింది. తర్వాత ఇక్కడ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం ఉంది. ఇక్కడ నన్ను షేక్పేటలో ఇన్ఛార్జిగా వేయడం జరిగింది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో. నేను ఇక్కడ బిజీ ఉండడం వలన నేను అక్కడికి పోలేకపోయినా తక్షణమే మా సోదరుడు పోయి అక్కడ రెస్పాండ్ అయ్యిండు. తర్వాత అక్కడ రహీం ఖాన్ గారికి చెప్పి అక్కడ ఎస్పీ గారితో మాట్లాడి హాస్పిటల్ డాక్టర్స్తో కూడా మాట్లాడడం జరిగింది.